Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం కంటోన్మెంట్ ఏరియా ఆర్యవైశ్యులందరూ కార్తీక వన సమారాధన స్థానిక జేఎన్టీయూ జంక్షన్ సమీపంలో ఎంతో ఆనందంగా నిర్వహించారు. ఈ కార్తీక వనభోజన కార్యక్రమంలో వచ్చిన వారందరికీ వివిధ రకాల క్రీడా పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ముందుగా vizianagaram ప్రముఖ సింగర్ గంటా లక్ష్మిచే సంగీత విభావరి, అదేవిధంగా డ్యాన్సు వంటివి వచ్చిన వారిని ఎంతో అలరించాయి. శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో లక్కీ డిప్ నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కోలగట్ల శ్రావణి హాజరై సంపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు తవ్వ మోహన్ రావు, కార్యదర్శి బొండ రమేష్, ఈ కార్యక్రమ నిర్వాహకులు సముద్రాల గురుప్రసాద్, వెత్స సత్యనారాయణ, బతుల కామేష్ తదితరులు పాల్గొన్నారు.
మీద ఒకే చోట చూడటం చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు వాసవి ఆర్యవైశ్య సంఘం యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే చాలా ఘనంగా ఎటువంటి లోటు లేకుండా పిక్నిక్ అనగానే కార్తీక మాసం ఎప్పుడు వస్తుంది, ఆర్యవైశ్య సంఘం ఎప్పుడు ఏర్పాటు చేస్తుంది అన్నది మనందరం కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. మరి ప్రతి ఏడాది లాగానే ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా అటు భోజనం విషయంలో కానీ, లేకపోతే ఇటు గేమ్స్ విషయంలో కానీ, ఇప్పుడు రాజు డ్యాన్స్ గ్రూప్ వాళ్ళు డ్యాన్స్ విషయంలో కానీ, లేకపోతే ఈ ఆర్కెస్ట్రా విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా పిక్నిక్ అనగానే గేమ్సే కాదు, ఇంకా ఎంజాయ్మెంట్ మరెంతో ఉందని చూపించారు వాసవి ఆర్యవైశ్య సంఘం. అంటే ప్రతి ఏడాది ఆర్యవైశ్యులందరినీ కూడా ఒక వేదిక ద్వారా తీసుకురావాలి అంటే అది ఆ వాసవి ఆర్యవైశ్య సంఘం వారికి మాత్రమే చెల్లుతుంది. చాలా హ్యాపీగా ఉంది. ఇలాగ ప్రతి ఏడాది మాకుండే ఎన్నో టెన్షన్స్లోని ఇటువంటి పిక్నిక్లకి మమ్మల్ని మర్చిపోకుండా ఇన్వైట్ చేస్తారు, కలుపుకుంటారు మా కోలగట్ల కుటుంబ సభ్యులందరినీ కూడా. దానికి ప్రత్యేకంగా అందరికీ కూడా, పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు మాపై చూపించిన ప్రేమ, అభిమానం, ఎందుకు ఈ రాజకీయాల్లో మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఓడిపోయాము, ఓడిపోయినప్పుడు అనిపించింది దేని గురించి ఇంత శ్రమిస్తాము. నాన్నగారు మీ అందరికీ తెలుసు కదా, వీరభద్ర స్వామి గారు ఉదయం లేచిన మొదలు పడుకునే వరకు ఎవరి దగ్గర నుంచి కూడా రూపాయి ఆశించలే, సొంత రూపాయలు తీసి పెట్టారనే విషయం చాలా మందికి తెలుసు. గతంలో ఎప్పుడూ లేనంత విధంగా ఈ రోజు మన vizianagaram జరిగింది, డెవలప్మెంట్ జరిగింది అంటే అది కేవలం స్వామి గారు అనే విషయం మీ అందరూ నోరిప్పి చెప్పలేకపోయినా సరే మనసు నిజమే చెప్పొద్ది, మీ మనసును అడగండి.
అన్ని చేసినప్పటికీ కూడా ఎవరి దగ్గర నుంచి కూడా డబ్బులు ఆశించినప్పటికీ కూడా ఈరోజు vizianagaram లోని ఆయన ఓడిపోయారు అంటే ఆయన కూతురుగా అది నాకు కూడా ఓటమి లాగానే ఆ రోజు చాలా అంటే చాలా డిప్రెస్ అయిపోయాను. ఇంతకంటే ఒక నాయకుడు ప్రజల కోసం ఇంతకంటే ఇంకేం చేయగలడు? ఇప్పుడు పిల్లలు చదువుకుంటారు, చదువుకొని ఎగ్జామ్ రాస్తారు, వాళ్ళ 200% పెడతారు, అయినా ఫెయిల్ అయిపోతే పిల్లలు అంటారా ఇంతకంటే ఎక్కువ కష్టపడలేనేమో అమ్మా ఫెయిల్ అయిపోయానని బాధపడతారా మీ కళ్ళ ముందు? అటువంటి భావన నాకు కలిగింది. అంతటి మనిషే ప్రజల మధ్యన అంత తిరిగి ప్రతి కుటుంబంలో కూడా భాగమైన అంతటి మనిషి ఈరోజు ఓటమి పడ్డారంటే రేపు మేము దీన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా, మాకు చేతనవుతుందా అని ఎంత భయం వేసిందంటే ఒక 6 నుంచి ఒక 8-9 నెలలు మేము ఇంట్లోనే ఉండిపోయాను, బయటికి రాలేనంత బాధ కలిగింది. ఈ ప్రజలు ఎవరినైతే నమ్మానో ఈ ప్రజలే మాకు ఓటు వేయలేదా అనే భావన. కానీ మళ్ళీ ముందుకు వెళ్ళాం, ఎక్కడ పడ్డామో ఎక్కడ తగ్గామో అక్కడే నెగ్గాలి అనే ఉద్దేశంతో మళ్ళీ లేచాను, మళ్ళీ ప్రజల్లోకి రావడము. ఒట్టేసి చెప్తున్నా, ఈ రాజకీయాలు అవసరమో అని అనిపించిన నాకే మళ్ళీ ప్రజల మధ్య తిరిగినప్పుడు ఎక్కడో ఉన్నారు, వాళ్ళకి నా అవసరం ఉంది నిజంగా. అంటే కొంతమంది ఓటైనప్పటికీ కూడా మిగిలిన వాళ్ళందరి దగ్గర నేను మంచిదాన్ని, నాకు మంచి చేసే ఉద్దేశం ఉంది అని నేను వాళ్ళకి ప్రూవ్ చేసుకుంటే చాలు, వాళ్ళే నాకు ఓటు వేసి గెలిపిస్తారని నమ్మకం ప్రతి ఒక్క ప్రజలు కూడా నాకు ఆ నమ్మకాన్ని ఇచ్చారు. వాళ్ళు పలకరించే పలకరింపు కానీ వాళ్ళు చూపించే ప్రేమ కానీ ఇంతకంటే ఇంకేం కావాలి ఈ జీవితంలో అని అనిపించింది నాకు. అందుకే మళ్ళీ మేము కంటిన్యూ చేద్దాం. నాకు మీరు ఎంత అవకాశం ఇస్తే అంత అవకాశాన్ని నేను తీసుకుంటా. లేదమ్మా నీకు అవకాశం లేదంటే ఎంతవరకు రాసి పెట్టుంటే అంతవరకు ఉంటా. కానీ అప్పటిదాకా అయితే మాత్రం మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, మీ అందరి ప్రేమ కావాలి. ఈరోజు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు అందరి సాక్షిగా చెప్తున్నాను, నాకు రూపాయి వద్దు మీ నుంచి, నాకు కావాల్సింది కేవలం మీ ప్రేమ, మీ అభిమానం. మీ బిడ్డని ముందు పెట్టండి చాలు. ఎప్పటికీ కూడా vizianagaram లో పుట్టా, vizianagaram లో పెరిగా, vizianagaram లోనే చదివా, vizianagaram లోనే పెళ్లి చేసుకొని vizianagaram లోనే ఉండిపోయా. సో నా లైఫ్ vizianagaram కి అంత కమిటెడ్గా మేము పనిచేస్తున్నాం. దయవుంచి మీ బిడ్డని ఏ విధంగా మీరు ఎంకరేజ్ చేస్తారో మీ ఇంటిలో బిడ్డగా మమ్మల్ని కూడా కొంచెం స్వీకరించండి. ఎప్పుడూ కూడా మీ మంచి, మీ కుటుంబం మంచి, మీ వీధి మంచి, మన ఊరు మంచి కోరుకుంటానని మీ అందరి సాక్షిగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం తరఫుని పిక్నిక్ని ఏర్పాటు చేశాము. అందరూ కూడా మా తాలూకా విన్నపాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి చాలా ఆహ్లాదకరంగా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా స్వీకరించారు. అలాగే భోజనాలు కూడా మేము మంచి భోజనాలు ఏర్పాటు చేశాము. భోజనాల్లో కూడా ఎవరికి ఎటువంటి లోట్లు లేకుండా మేము అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత ఈ ప్రోగ్రామ్స్ కూడా మన చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో ఆదినారాయణ స్మారక కళాపీఠము, మా సంగీత విభాగం వారి ఈ కార్యక్రమాలు కూడా విశాఖపట్నం నుంచి Srikakulam నుంచి వచ్చారు. వారికి మన సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఆఖరి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జయప్రదం చేస్తారని, అలాగే లాస్ట్లో సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఫస్ట్ ప్రైజు ఫ్రిడ్జ్ కూడా పెట్టాము. Second prize dressing table, third prize chair, fourth prize teapoy మరియు పిల్లోస్ కూడా ఏర్పాటు చేశాము. అలాగే లక్కీ రూపాయలు కూడా ఓపెన్ చేశాము. దాంట్లో కూడా ప్రైజులు 35 ప్రైజులు కూడా ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా చైర్మన్ గారికి, అలాగే మా జనరల్ సెక్రటరీ గారికి, మా ట్రెజరర్ గారికి కూడా నేను వారి ముగ్గురికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
శివకేశవులకి ఇద్దరికి ఎంతో ప్రత్యేకమైనటువంటి పవిత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలోని ఒక పక్క భక్తిభావం ఉద్ధరిల్లుతుంది, అదేవిధంగా ఆధ్యాత్మిక చింతన ప్రజల్లో ఎక్కువగా పెంపొందించడానికి శివుడికి ఎన్నో పూజా కార్యక్రమాలు చేస్తారు. ఇదే నేపథ్యంలోని కార్తీక మాసంలోని అందరూ కూడా వనభోజనాలు ఏర్పాటు చేసుకుంటారు. వనభోజనాల వల్ల ఏంటంటే వ్యక్తుల మధ్య, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళ మధ్య సంబంధాలు, అనుబంధాలు పెరుగుతాయి. కాబట్టి దీనివల్ల ఎంత బిజీ షెడ్యూల్లోనైనా సరే అందరూ కలవడానికి ఇది ఒక మంచి పరిణామం. ఇటువంటి కార్తీక వనభోజనాలు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అనుబంధాలు పెంచుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు వన సందర్పణ సందర్భంగా ఈ పిక్నిక్లో ఆటలు, పాటలు, విందు వినోదంతో సరదాగా అందరూ వచ్చిన వారందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదే మా కమిటీకి సంతోషం. ఇలాగే ఎప్పుడు కూడా వాసవితల ఆశీర్వాదంతో ఎప్పుడు కూడా ఇలాగే అందరూ కూడా సరదాగా మమ్మల్ని ఆశీర్వదించి ఆటల పాటలతోని వినోదంతో ఇక్కడ కలిసిమెలిగా ఉంటారని కోరుకుంటున్నాం.
ఆర్వే సేవాసం కంటోన్మెంట్ సంఘ సభ్యులందరూ కూడా మా కార్యక్రమాన్ని 11/11/2025 తేదీన మంగళవారం నాడు మన మురళీ రాధక తోటలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. అందరూ వచ్చి విచ్చేసి మా కార్యక్రమం తాలూకా ఈ మీల్స్ అరేంజ్ చేసాం, మార్నింగ్ టిఫిన్ అరేంజ్ చేసాం, ఇవన్నీ కూడా అరేంజ్ చేసాం కాబట్టి చాలా బాగుంది. మినిమం 1500 మెంబర్స్ ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేశారు. వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా సంఘ సభ్యుల తరపున కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
భక్తి గీతాన్ని ఆలపిస్తారు. వారికి ఇప్పుడు మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
Hello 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 hello.
నీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో, ఆత్మహారతి అందుకో. గలం పారగ గలం సాగగా హృదయ వీణయు మోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, ఆత్మహారతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, ఆత్మహారతి అందుకో. జై వాసవి, జై జై వాసవి, జై.
కొంచెం ఇలా వెడంగి సర్దుకోండి, వెడంగి వెడంగ వెనక్కి వెళ్ళండి, దాని వెనక్కి వెళ్ళండి. ఓకే.
మన పెద్దలు సామాన్య గారు మన అందరి గురించి ఎంతో కష్టపడి ఉన్నారు. కాకపోతే తల్లి శ్రావణి చిన్న బాధపడింది. మనకి సర్వీస్ చేసేది ప్రతి ఒక్కరూ మన సర్వీస్ని పొందేవారు వాళ్ళ మనసులో తప్పనిసరి ఉంటుంది. కాకపోతే తుఫాన్స్, గాలి, వాన ముంచుకు వెళ్ళిపోయినట్టుగా కొన్ని టైంలో మనము ఇబ్బందులకి గురి అయి ఉన్నాం. నెక్స్ట్ భవిష్యత్తులో మనమే తప్పనిసరి ముందుకు వచ్చి విజయం సాధిస్తామని కోరుకుంటున్నాను. అలాగే మనందరం కూడా ఏ కార్యక్రమం తలపెట్టినా కలిసి ఒక మాట.
అలాగే మన చైర్మన్ గారికి కూడా
అది అంతా మన యొక్క అభిమానం. ఆ అభిమానానికి మనం చూస్తూ ఊరుకుంటే కాదండి, మీరు చప్పట్లతో ఒక్కసారి గట్టిగా గట్టిగా చప్పట్లతో అర్థాలు తెలియజేయండి.
వచ్చింది కదా అవకాశం, ఓ మంచి మాట అనుకుందా,
అది
అలాగే మన రామ్జీ గారికి కూడా
ఎందుకు ఆలస్యం, అందర్నీ రమ్మందా.
పుష్ప సమారాధన రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎస్పీ డిపార్ట్మెంట్, అలాగే మన తోటపాల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు,
సంగీతంలో సాపస రాకపోతే ఏం లోటా, సంతోషంలో హైలెస్సా అంటే ఏదో పొరపాట. Attention everybody, సరదాగా చెయ్యాడండి, ABCD చాలండి, anybody can dance అండి.
Live for the moment, yeah, live for the moment. Live for the moment, yeah, live for the moment. Live for the moment, yeah, live for the moment.
సంగీతంలో సాపస రాకపోతే ఏం లోట, సంతోషంలో హైలెస్స అంటే ఏదో పొరపాట. ఏ ఆనందమంటే పైనేదో లేదే, మనలోనే దాగుంది. చిరునవ్వు దీపం వెలిగించి చూస్తే మనకే తెలుస్తుంది. ఆట పాట హలో అంటే ఆలోచిస్తూ ఎటో చూడకు, సరేలే తనగా సాకులెందుకు? ఏ పూటంటే ఆ పూటే, ఏ చోటంటే ఆ చోటే, హ్యాపీగా ఉండాలంటే, ఉండాలనుకోవాలంటే. భూగోళమంతా మోసే పనేదో మన మీదనే ఉందా? లోకాన ఉండే చికాకు మొత్తం మన కొరకే పుట్టిందా? ఎవరికి వారే ఏదో మూల ఏకాంతంగా ఉంటారే, పలుకే కరువై మూగనోములా. అనుకుందేదో కాదంటే ఇంకేదో అవుతూ ఉంటే, కానీలే అందామంటే కష్టం ఇంకేం చేస్తుందే?